ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యం వినే ముందు ఒక్క మాట వినండి. మీరందరూ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మనీ అయితే రాదు, కానీ ఇతరులకు వాక్యాన్ని వినిపింపజేసేవారు అవుతారు. ఆత్మీయంగా కూడా మీరు బలపడుతూ ఇతరులను బలపరిచేవారుగా ఉంటారు. దేవుని కృప ఆశీర్వాదాలు పొందుకున్న వారమై మనందరము ముందుకు సాగిపోదాం. ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము 106వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 106వ అధ్యాయము 20 వచనం. ఫినేహాసు లేచి పరిహారం చేయగా ఆ తెగులు ఆగిపోయెను. ఫినేహాసు లేచి పరిహారం చేయగా. ఫినేహాసు ఏం చేశాడు? పరిహారము. పరిహారం అంటే ఏంటి? వధ జరిగింది. దేన్ని వధించాడు ఆయన? పాపాన్ని వధించాడు. పాపం చేయడం ద్వారా ఏం జరిగింది? తెగులు వచ్చింది. దేవుడు ఒక రాజ్యం మీదకి ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళడం జరిగింది. శత్రువుల రాజ్యంలోకి వెళ్ళి వారిని జయించిన వారై వెనక్కి తిరిగేటప్పుడు వారి యొక్క వస్తువులను కానీ, వారి యొక్క బట్టలను కానీ, ఏమి వెండి బంగారు నగలు కానీ ఏమి ఆశించకుండా దేవుడు రమ్మన్నాడు. అయితే ఏం చేశారు? ఇశ్రాయేల్లో కొంతమంది ఏం చేశారు? ఆ యొక్క బంగారాన్ని, ఆ విలువైన వస్త్రాల్ని ఆశపడి వారి యొక్క గుడారం దగ్గర దాచిపెట్టారు. అయితే వారిలో తెగులు వచ్చింది. తెగులు వచ్చి చాలా భయంకరంగా ఉంది పరిస్థితి. అది దాని యొక్క ఉద్రిక్తత పెరిగిపోతుంది. ఏదైనా వర్షాలు వచ్చినప్పుడు వరద పెరుగుతూ ఉంటుంది. ఆ వర్షాలు కురియడంతో వరద ముందుకు వస్తుంది కానీ వెనక్కి తగ్గదు. వెంటనే తగ్గుతుందా? తగ్గదు. వర్షం ఆగిన తర్వాత, నెమ్మలించిన తర్వాత, ఒక రోజు రెండు రోజుల తర్వాత అప్పుడు ఆ వరద ఉద్రిక్తత తగ్గుముఖం పడుతుంది. అదే రీతిగా వారు జయించి వచ్చేటప్పుడు ఏం జరిగింది? ఆ యొక్క విలువైన వస్త్రాలను, వెండి బంగారాన్ని వారు ఆశించి వారు దాచుకున్న కారణం చేత, అక్కడి నుంచి తీసుకొని రావడం చేత ఏం జరిగింది? శాపం వచ్చింది. దేవుని యొక్క కోపాన్ని చూసిన వారయ్యారు. చూసిన వారు అవడమే కాకుండా ఎంతో నష్టం, ఎంతో కష్టం, ఎంతో బాధ, ఎంతో కన్నీరు, అటువంటి పరిస్థితుల్లో నలిగిపోతుండగా ఫినేహాసు ఏం చేశాడు? పరిహారం చేశాడు. చాలా మందిని వధించాడు. ఆ పాపాన్ని వధించాడు. వధించడం ద్వారా ఆ తెగులు ఆగిపోయింది. దేవుని యొక్క కృపను పొందాడు. దేవునికి ఇష్టమైన పని చేశాడు. ఏం చేశాడు?
మొత్తం అందరినీ, ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబంలో ఉన్న కొడుకుల్ని, మొత్తం అందరినీ, ఆ పాపానికి కారణమైన ప్రతి ఒక్కరిని, వారి కుటుంబ సభ్యుల్ని ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా అందరినీ వధించడం జరిగింది. దేవుని యొక్క కోపాన్ని నుండి ఇశ్రాయేలు ప్రజలను తప్పించిన వాడయ్యాడు. ఎవరది? ఫినేహాసు. మరి ఫినేహాసు ఆనాడు దేవుని యొక్క కోపాన్ని తగ్గుముఖం పట్టించాడు. ఆ కోపాన్ని తగ్గిపోయేలా చేశాడు. ఆయన చేపట్టిన కార్యం ద్వారా. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, నా సహోదరి సహోదరులారా, నువ్వు నేను మనందరం ఏం చేయాలి? దేవుని యొక్క కోపాన్ని మన మీద నుంచి తొలగించుకోవాలంటే పాపం అనేది, శాపం అనేది మన ఇంట్లో కానీ మన జీవితంలో కానీ రాకుండా మనం చూసుకోవాలి. ఏంటి సహోదరి ఎప్పుడు చూసినా పాపం పాపం శాపం అంటావు, ఇదేనా నీ నోటి వెంబడి వచ్చేయి అని దయచేసి నన్ను తిట్టుకోవద్దు. వాక్యం వింటున్న మీరందరూ ఎంతో శ్రేష్ఠులు, గనులైన వారు, దేవుని ఆత్మ కలిగిన వారు, రోజు రోజుకి దేవుని ఆత్మతో ముందుకు సాగిపోతున్నారు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మీలో ఏమీ లేదు కానీ ఇతరుల ద్వారా మనకు వచ్చేది ఏదైనా సరే దాన్ని మనం ఆపివేయాలి. ఇశ్రాయేల్ ప్రజలందరూ మంచివారే, కానీ ఎవరి ద్వారా వచ్చింది? ఆ పాపం వచ్చడం ద్వారా తెగులు రేగింది. రేగడం అంటే ఏంటి? ఒకరి వెంబడి ఒకరి, ఒకరి వెంబడి ఒకటి అది అతుక్కుంటూ వెళ్ళిపోతుంది ఆ తెగులు. దేవుని యొక్క ఉద్రిక్తత, ఆయన యొక్క కోపము, ఆయన కోపము నిమిషము, ఆయన వాత్సల్యము సదాకాలం ఉంటుంది. ఆయన వాత్సల్యం చాలా ఎక్కువగా ఉంటుంది, దాన్ని మనం వర్ణించలేము. ఆయన కోపం మాత్రం చాలా భయంకరం, ఉండేది ఒక్క నిమిషమే కానీ అది మనం తట్టుకోలేము. మనం మానవులం, మట్టి పాత్రలము. దేవుని కృపతో నిండుకుంటే మనం చాలా సంతోషంగా సుఖంగా ఉంటాం. సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపం నుండి మనం దూరంగా ఉండాలి. సులువుగా చిక్కులు పెట్టు పాపం హెబ్రీ 12వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. ఈ లోక యాత్రలో మనం ఓపికగా పరిగెత్తాలి, దేవుని వైపు చూసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేగాని మన ఇంట్లో టీవీ చూస్తున్నారు కదా చూడండి అని మనం, అది ఒక పాపం. ఆ చిన్న నలుసంత పాపం పెద్ద పరిణామానికి దారితీస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలి? చిన్న సినిమాయే కదా, టీవీయే కదా, సీరియలే కదా అనుకోకూడదు. సెల్లే కదా, చిన్నపిల్లలు చూస్తున్నారు ఇస్తున్నాము, అది పాటే కదా అనుకోకూడదు. దాన్ని మనం ఏం చేయాలి? దాన్ని ఆఫ్ చేయాలి. ఫినేహాసు వలె ప్రతి విషయంలో మనం పాపము, చెడు అన్నది, అది చిన్నదైనా పెద్దదైనా, మన మాటలే కావచ్చు, మన సంభాషణలే కావచ్చు, మన క్రియలే కావచ్చు, మన తలంపులే కావచ్చు, ఏవైనా సరే అవి చిన్నవే కదా, మనం వారు అన్నారు మనం అన్నాం అని సరిపెట్టుకుంటే అది నీకు నాకు అది మంచిగా ఉంటుంది, కానీ దేవుని దృష్టిలో అది పాపంగా ఉంటుంది. ఆ పాపం వలన మనం సమస్యల్లో ఇరుక్కునే వారంగా ఉండి ఇబ్బందులు పడుతూ నలిగిపోతున్న పరిస్థితి నుంచి మనం తప్పించుకోవాలంటే ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఈ రోజు నుంచి ఈ సమయం నుంచి మనము ఫినేహాసు వలె పాపాన్ని దరిదాపుల్లోకి రానివ్వకూడదు. మన ఇంట్లో ఉండకుండా, మన కుటుంబ సభ్యుల్లో ఉండకుండా మనం చూసుకోవాలి. అలా చూసుకోవాలంటే మనం ప్రార్థన పోరాటంలో ప్రార్థన అనే పోరాటం కలిగి ప్రార్థనలో ముందుకు సాగిపోతూ ఉండాలి. ప్రార్థనను ఆపకూడదు. ప్రార్థనలో వెళ్ళిపోతూ ఉంటే ఇటువంటివి ఏ మన దరిదాపులో కూడా కనపడవు ఇటువంటి సమస్యలు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి, ఆనాడు ప్రభా ఇశ్రాయేలీలకు ప్రభా తండ్రి ఇశ్రాయేలీల్లో తెగులు తండ్రి రేగితే ప్రభా తండ్రి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎంత ఇబ్బంది పడుతూ పడుతూ ప్రభా మరణించే సమయంలో ప్రభా నాయన ఫినే హసు లేచి పరిహారం చేయగా తెగులు ఆగిపోయిందయ్యా. తండ్రి ఈనాడు ప్రభా నాయన ఏసయ్యా పాపం అనే తెగులు మా ఇంట్లో కానీ మా జీవితాల్లో కానీ మా కుటుంబ సభ్యుల్లో కానీ రాకుండా ప్రభా చూసుకోవడానికి తండ్రి మా మనోనేత్రాన్ని తెరవండి అయ్యా. తండ్రి పాపం అనే గ్రుడ్డితనాన్ని తొలగించండి ప్రభా. తండ్రి మాకు తెలియకుండానే మా మాటల్లో, మా సంభాషణలో ప్రభా నాయన, మా క్రియల్లో, మా తలంపుల్లో ఎటువంటి పాపం దరిదాపులోకి రాకుండా ప్రభా నీ కృపగల హస్తాల్లో ఉండే భాగ్యాన్ని వాక్యం వింటున్న నాకు, మాకు, మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. తండ్రి నాయన పాపాన్ని తండ్రి నాయన తండ్రి నువ్వేమాత్రం ఇష్టపడవయ్యా, నీతిమంతుడు అయ్యా, నీతిని మాత్రం ఇష్టపడుతున్నావయ్యా. నీతిమంతులకు ప్రభా నాయన ఎన్నో మేలు చేసే దేవుడు కొన్నావయ్యా. తండ్రి ఏ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నామో వాటిని తొలగించి ప్రభా నీతి సూర్యుడు అయిన నీ వైపు చూస్తూ నీతిలో ప్రభా పయనించే కృపను మా అందరికీ అనుగ్రహించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభు ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.